Hi friends, welcome to my channel.
వెళ్ళు వెళ్ళు మావా, వెళ్ళు మావా.
రేపు మార్నింగ్ నాలుగు గంటలకి ఆ శివయ్య మాల వేస్తున్నాము. సో ఇప్పుడు ఆ బట్టలు, దానికి సంబంధించిన మాల అవన్నీ దొంగతనం చేయడానికి వెళ్తున్నా ఫ్రెండ్స్, దొంగతనం చేయడానికి వెళ్తున్నా ఫ్రెండ్స్.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
సారీ ఫ్రెండ్స్, అలవాట్లో పొరపాటు, అలవాట్లో పొరపాటు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కొనటానికి వెళ్తున్నాం.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
నిజంగా ఫ్రెండ్స్ కొనటానికి వెళ్తున్నాం. సో ఇంకా లేట్ ఎందుకు, వెళ్దాం పంపండి. సో హాయ్ ఫ్రెండ్స్, ఇరవై కిలోమీటర్ల ప్రయాణం చేసి ఇప్పుడే ఆ సిటీలోకి ఎంట్రన్స్ అయ్యాము. ఇప్పటి నుంచి ఆ షాప్ ఏ మూలన ఉందో ఎతుకులాడి ఎతుకులాడి కొనుక్కోవాలి ఫ్రెండ్స్.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఎందుకు?
సో ఫ్రెండ్స్, కడుపులో ఎలికలు బారి కడతాని, ముందుగా టిఫిన్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చి చూసేసరికి షాప్ మూసేసింది.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
బాంబు పడింది మన ఎత్తిన, బాంబు పడింది మన ఎత్తిన.
ఈ ఊర్లో ఎవరిని అడిగినా
ఈ షాప్ లో బట్టలు అయితే చాలా బాగుంటాయని చెప్పారు ఫ్రెండ్స్. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే షాప్ మూసేసింది. సో ఫ్రెండ్స్, ఇంకో షాప్ అయితే మేము వెతుక్కోవాలి. రామారెడ్డి, నువ్వు కూడా వేస్తున్నావు మాల? శివయ్య నీకు అనుగ్రహం ఇవ్వాల, మాకిచ్చాడు.
ఎందుకులే నీకు ఏసు బతుకు.
సో గాయస్, అలా వెతుకుతుండగా వెతుకుతుండగా ఒక షాప్ కనిపించింది. రండి లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలికి వెళ్తుంటే మన ఎంట్రన్స్లోనే మాలకు సంబంధించిన బట్టలు ఆ బొమ్మలకు వేయటం జరిగింది. ఆ షాప్ ఓనర్ ఆ మాల క్వాలిటీ గురించి ఎలా యూజ్ చేయాలో అన్నీ వివరంగా చెప్తున్నాడు. ఫ్రెండ్స్, ఆ మాల క్వాలిటీ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నాతో పాటు నా తమ్ముళ్ళు వాళ్ళు కూడా మాల వేస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళకు కూడా ఆ మాల గురించి వివరంగా ఆ షాప్ ఓనర్ అయితే చాలా చక్కగా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ మాల బట్టలు అయితే ఒకసారి చూడండి, చాలా క్వాలిటీగా మంచిగా బాగున్నాయి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నేను ఒక మాల, మా తమ్ముడు ఒక మాల కొన్నాం ఫ్రెండ్స్. మా తమ్ముడు అయ్యప్ప మాల, నాదేమో శివయ్య మాల. సో మొత్తం మీద తీసుకున్నాము. ఇక నుంచి ఇంటికి బయలుదేరి వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో గైస్, మొత్తం మీద షాపింగ్ అయితే పూర్తి అయిపోయింది. ఎన్నో నానా తంటాలు పడి ఎన్నో నానా తంటాలు పడి మొత్తం మీద షాపింగ్ అయితే చేసాము. తమ్ముడేమో అయ్యప్ప మాల వేస్తున్నాడు, నేనేమో శివుడు మాల వేస్తున్నా. శివుడు ఆజ్ఞ లేనిదే సేమైనా కొట్టదని మా తమ్ముడు కూడా అయ్యప్ప మాల వేస్తున్నాడు. సో బాయ్ ఫ్రెండ్స్, రేపు ఉదయం కలుద్దాం అందరం. టాటా, see you.